Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ దద్దోజనం. మనం ప్రతి పండగలకి ఈ దద్దోజనం నైవేద్యంగా పెడతాం. ముఖ్యంగా నవరాత్రుల్లో అమ్మవారికి ప్రత్యేకంగా ఈ దద్దోజనం పెడతాము. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.
ఇప్పుడు మనం వండిన అన్నాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఇట్లా బాగా నలుపుకొని పక్కన పెట్టుకోవాలి. దద్దోజనానికి కొంచెం మెత్తగానే వండుకోవాలి అన్నం. దీంట్లో మనం పెరుగు వేసేసుకుందాం. గట్టి పెరుగు ఒక నాలుగైదు గెరిటలు సరిపోతుంది. మనం అన్నం కలుపుకునే దాన్ని బట్టి, దద్దోజనం కలుపుకునే దాన్ని బట్టి పెరుగు యాడ్ చేసుకుందాం. వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. దీంట్లోనే కొంచెం వాటర్ వేసుకుందాం. మిక్స్ చేసేసుకోండి. పెరుగు చాలపోతే ఇంకొంచెం పెరుగు వేసుకుందాం. పెరుగు వేసేసుకుందాం. వేసుకొని బాగా కలపాలి. దీంట్లో కాచి చల్లార్చిన పాలు ఉంటే ఒక చిన్న టీ గ్లాస్ పాలు కూడా పోసుకుంటే ఈ దద్దోజనం చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ప్రసాదాలకి మనం నైవేద్యంగా పెట్టచ్చు. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడే దీంట్లోనే మనం సాల్ట్ కూడా వేసేసుకుందాం. రైస్కి సరిపడా సాల్ట్, నేను ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను, సరిపోతుంది. ఇప్పుడు ఉప్పు కూడా వేసేసి బాగా కలదిప్పుకోండి. ఇప్పుడు దీనికి మనం తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి తాలింపు గరిటె పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. దద్దోజనానికి కొంచెం సరిపోతుంది ఆయిల్. ఆయిల్ హీట్ ఎక్కింది. దీంట్లో తాలింపు గింజలు కొంచెం వేసుకోండి. ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే కొన్ని మిరియాలు వేసుకోండి. మిరియాలు దంచినవైనా వేసుకోండి, లేకపోతే అట్లా అయినా వేసేసుకోవచ్చు. ఇప్పుడు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నవి రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం ముక్క అవి కూడా సన్నగా కట్ చేసుకొని కరివేపాకు కూడా వేసేసుకుందాం. కొంచెం ఇంగువ కూడా వేసుకోండి. ఇంగువ కూడా వేసుకుంటే దద్దోజనం బాగుంటుంది. దీన్ని ఒకసారి కలిపుకుందాం. ఈ తాలింపు అంతా బాగా వేయగాలన్నమాట. ఇది సన్న మంట మీదే ఉంచుకొని వేయించుకోండి. తాలింపు అంతా వేగిపోయింది. దీన్ని పెరుగులో వేసుకుందాం. ఇప్పుడు ఈ తాలింపు అంతా దీంట్లో వేసేసుకుందాం పెరుగులోకి. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకుందాం. దీంట్లో కొంచెం పాలు మాత్రం కంపల్సరీ వేసుకోండి. నా దగ్గర పాలు లేవు, అందుకే చూపించలేదు. మీరు పాలు వేసుకోండి, కొంచెం టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. దీనిపైన కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని మొత్తం కలిపుకుందాం. దీంట్లో ఉల్లిపాయలు వేయకూడదు. మనం నైవేద్యాలకు పెట్టేటప్పుడు మాత్రం ఉల్లిపాయలు వేయకుండా చేసుకోవాలి. లేదు విడిగా దద్దోజనం చేసుకుంటే దీంట్లో ఆనియన్స్ కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఎంతో టేస్టీ అయిన రుచికరమైన దద్దోజనం రెడీ. మనం ఈ పండగలకి దద్దోజనము ఒక నైవేద్యం కింద పెట్టుకోవచ్చు అనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.